చేతులను సబ్బుతో శుభ్రపరుచుకొని ఆహారాన్ని తీసుకోవడం వల్ల నులి పురుగుల నుంచి రక్షణ పొందవచ్చునని పార్వతీపురం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు. ఆహార పదార్థాలు తీసుకునే ముందు, ఆ తరువాత శుభ్రపరచుకోవడం అలవాటుగా మారాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. జాతీయ నులిపురుగుల దినోత్సవ కార్యక్రమంలో స్థానిక డివిఎం పాఠశాలలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, పిల్లల్లో నులిపురుగుల సంక్రమణ వల్ల రక్తహీనత, పోషక లోపం, ఆకలి మందగించడం, కడుపు నొప్పి, వాంతులు, వికారం, విరేచనాలు, బరువు తగ్గడం వంటి సమస్యలు ప్రబలుతాయని చెప్పారు. అందుకే వాటికి పూర్తిగా నిర్మూలించేందుకు ఆల్బండజోల్ మాత్రలను తప్పనిసరిగా తీసుకోవాలని సూచించారు. డీవార్మింగ్ డే సందర్భంగా ఆల్బండజోల్ మాత్రలను కలెక్టర్ విద్యార్థులతో నమిలి మింగించారు.